నమస్కారం, BRK Bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మే పద్నాలుగున గురువు మారబోతున్నాడు, దీనివల్ల పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మే పద్నాలుగున గురువు మారబోతున్నాడు, దీనివల్ల మేషరాశికి ఎలా ఉండబోతుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, ఈ మే పదహైదవ తారీఖు గురువు మారటం అనేటువంటిది, అంటే వృషభము నుండి మిథునములోకి రావటం అనేటువంటిది ఒకటి. తర్వాత పద్దెనిమిదవ తేదీ రాహుకేతువులు కూడా మారుతున్నాయి.
ఓకే.
అంటే మీనములో ఉండేటువంటి రాహువు కుంభములోకి రావటము, కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి రావటం కూడా జరుగుతూ ఉన్నది పద్దెనిమిదో తారీఖు. వీటి వలన మేషరాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే, మేషరాశి వారికి ఏలినాటి శని అనేటువంటిది కూడా ప్రారంభమైంది. సరే, ఎవరూ పెద్దగా ఆందోళన చెంది ఎలాగబ్బా ఇంకా ఇబ్బందులేమో అని ఆందోళన చెందాల్సినంతటి పని అయితే ఏమీ లేదు.
ఓకే.
కానీ ఏలినాటి శని అనేటువంటిది ప్రతి వాళ్లకు వస్తుంది. అయితే వచ్చినప్పుడు మంచి చేసినాడు అంటే రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం ప్రకారంగా ఉంటుంది. వచ్చినప్పుడు వెంటనే మంచన్నా చేస్తాడు, లేదా చెడు చేసినాడంటే వెళ్ళేటప్పుడు మంచి చేస్తాడు. ముందు మంచి చేస్తే తర్వాత చెడు చేస్తాడు చివరికి అనేటువంటిది ఒకటి. అది విధానం, అది శాస్త్రంలో ఉండేటువంటి పద్ధతి. అయితే ఇప్పుడు మేషరాశి వాళ్లకు గురువు మారడం వల్లను, ఈ ఏలినాటి శని ప్రభావం వల్లను, రాహుకేతువుల యొక్క మార్పు వల్లను కొన్ని కొన్ని మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తాయి. అంటే శుభాశుభ ఫలితములు సమానముగా ఉండబోతాయని, అశుభాలు శుభాలు అని ఫలితాలు మామూలుగా.
ఓకే.
అంటే నాలుగు పనులు కావాల్సి ఉంటే రెండు కావటం, రెండు ఆగిపోవటం. అవి ముఖ్యమైనవి అవుతాయా, ఏవో పనికిరాని పనులు జరుగుతాయా అనేటువంటిది వాళ్ళ వాళ్ళ లగ్న స్థితిని బట్టి, వాళ్లకు ఉండేటువంటి విధానాన్ని బట్టి, వాళ్ళు నడిచే నడవడికను బట్టి, వాళ్లకు వచ్చేటువంటి యోగాలను బట్టి ఉంటుంది. ఎందుకంటే లగ్నము కూడా చాలా ముఖ్యము కాబట్టి. కానీ రాశి ప్రకారముగా చూసుకున్నప్పుడు మాత్రము చిన్న చిన్నపాటి ఇబ్బందులు, యథావిధిగా నడిచేటువంటి పద్ధతులు అన్నీ కూడా నడుస్తూ ఉండినా ఎందుకంటే రోజు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు యథావిధిగా ఉద్యోగాలు చేసుకుంటారు, నెలకొచ్చే జీతాలు వచ్చేటువంటివి వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ తేడా ఎక్కడొస్తుంది అంటే అధికారుల యొక్క ఒత్తిడి కానీ ఉద్యోగస్తులకు, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు వ్యాపారాలు ఉన్నట్టుండి సరిగ్గా నడవకపోవటము కానీ, మామూలుగా చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా ఏదో ఒక రకమైనటువంటి చిన్నపాటి ఇబ్బందులు కలగజేయటము కానీ, మనకు ఏదైనా ఒక పని మీద వెళుతూ మనకు రావాల్సినటువంటి డబ్బులు కానీ, నెలసరి చేసేటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు జీతాలు యథావిధిగా వస్తాయి. ఎక్కడ తేడా వస్తుంది అంటే వ్యాపారస్తులకు తేడా వస్తుంది.
ఓకే.
వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు వీళ్లకు కొంచెం అనుకూలించక ఏదో ఒక రకంగా వ్యాపారాలు సరిగ్గా కాక ఇబ్బందులు కావటము, వృధా ప్రయాసగా ఉండటము ఇలాంటివి జరుగుతాయి. ఉద్యోగస్తులలో కూడా ఎంత రెగ్యులర్గా కరెక్ట్గా వెళ్ళినా కొన్ని ట్రాన్స్ఫర్లు కానీ, లేదు అనూహ్యముగా వేరే చోటికి వెళ్ళండి అని కానీ, ఏదన్నా పైన అధికారులతో కాస్త ఒత్తిడి, పక్కవాడు లేడు ఈ వాణి పని కూడా నువ్వే చేయాలి అని మన నెత్తిన పడటం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎందుకు ఇవన్నీ అంటే ఏలినాటి శని ప్రభావము కదా, వృధా ప్రయాస. ముఖ్యంగా ఏలినాటి శని ఇచ్చేటువంటివి ఏమిటి అంటే వృధాగా తిరగటం, రావాల్సినటువంటి ఫలితాలు రాకపోవటము, దైవము యొక్క అనుకూలము. గురువు ఎప్పుడైతే మారుతున్నాడో, ద్వితీయము నుండి తృతీయంలోకి పోతున్నాడో, గురువు అనేటువంటిది ఎక్కడ అంటే మనకు భగవంతుడితో దైవం యొక్క అనుకూలత, ఆ దైవము యొక్క అనుకూలత తగ్గటము. అందుకే కదా శనేశ్వరుడంతటి వాడు పరమశివుణ్ణి కూడా నేను ఆక్షేపిస్తాను అనేటువంటి పరిస్థితి వచ్చింది. అందువలన కొన్ని చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. వీళ్ళ మాటకు అంత ఈ ఇబ్బందులు కలగటము, ఏదన్నా చెబితే పని జరగకుండా ఉండటము, యథావిధిగా జరగాల్సినటువంటివి ఏదో మామూలుగా చేసుకునేటివి ఏవో చేసుకోవటము, శుభకార్యాలు ఇట్లాంటి విషయాలలో కొంతవరకు ముందుకు పోయినా చిన్నపాటి ఇబ్బందులు కలగటము, అధికముగా డబ్బు ఖర్చు కావటము, ఉన్న డబ్బులు ఖర్చు కావటము, రావాల్సినటువంటివి రాకపోవటము, ఇవ్వవలసినటువంటి వాళ్ళు సమయానికి ఇవ్వకుండా పోవటము, ఒకటికి పదిసార్లు ఒక పని మీద తిరగటము, వృధా ప్రయాణాలు, అనూహ్యమైనటువంటి ప్రయాణాలు చేయటము, ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి ఇబ్బందులన్నీ కూడా. ఇది మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉంటాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది ఈ మాసం అంతా కూడా.
అంటే రాజకీయ నాయకులకు అలాగే సినీ ఇండస్ట్రీకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు?
మా కొత్తగా సినీ సినీ ఇండస్ట్రీకి వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళు సరే వాళ్ళ సౌకర్యం కొద్దీ వెళతారు, వెళ్ళంగానే అంతా రెడ్ కార్ పెట్టేస్తారు అనేది అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి దీన్ని బట్టి వాళ్ళ వాళ్ళ లగ్నస్థితిని బట్టి కూడా ఉంటుంది. రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్తగా అనుకూలం చూసుకొని ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఈ రా రాశి వాళ్ళు. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్నంత ఇదిగా ఉండదు. వీళ్లకు కొన్ని ఇబ్బందులు అనూహ్యముగా వచ్చి పడేటువంటి పరిస్థితులు ఉంటాయి రాజకీయాల్లో ఉండేవాళ్లకు తల్లి. అది దాని యొక్క అర్థం.
ఓకే, మేషరాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది అంటారు?
ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు ఈ మాసము పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే, మామూలుగా నవగ్రహాలకు తైలాభిషేకం, శనేశ్వరుడి యొక్క ప్రభావం అనేటువంటిది ఒకటి ఉండినను, గురుగ్రహానికి సంబంధించినటువంటివి శనగపప్పు దానము చెయ్యటము. దానాలు చేయటం వలన ఏమొస్తుంది అని అనుకుంటారు.
అవును.
దానము చేసినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటిది ఎప్పుడైతే దానాలు చేస్తూ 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 పోతామో, పూర్వకాలము అందుకనే ఒక నానుడి ఉండేది, ఇయ్యంగా ఇయ్యంగా దానము ఇయ్యంగా ఇయ్యంగా ధనము పెరుగుతుంది, భోజనాలు పెట్టంగా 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 మనకు ఐశ్వర్యం పెరుగుతుంది అనేటువంటి పదాలు ఉండిన్నాయి. అందుకనే కదా ఇప్పుడు మనము ఉచ్చారణ రోజు మంత్రము మననము చెయ్యంగా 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 మంత్రసిద్ధి పెరుగుతుంది. ఇలాంటివన్నీ ఊరికే చెప్పలేదు. ఏదో ఊరికే దానం ఇయ్యండి అంటే ఊరికే ఏదో దానం ఇమ్మన్నారు లేని ఇచ్చేయడం అట్లా కాదు. అందుకని గురువుకు సంబంధించినటువంటి యొక్క ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యము శనగపప్పు శనగలు దానము చేస్తే మేలు జరుగుతుంది. ఒకటి పావు కిలో గురువారము గురువారము ఇలా నాలుగు వారాలు, ఈ మంత్లో ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలు దానం చేస్తే వీళ్లకు ఆ గురుగ్రహము వలన కలిగేటువంటి ఇబ్బందులు పోయి మేలు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పరిహారాలు చేసుకుంటే యోగదాయకముగా ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు మేషరాశి వారి గురించి, అలాగే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కటి వివరణ గురుగారు, ధన్యవాదాలు.
జయోస్తు.